ఇప్పుడే ఘోర ప్రమాదం సంభవించింది. పెళ్లి బృందంపైకి కారు దూసుకొచ్చింది. యువతి దుర్మరణం చెందడం అయితే జరిగిందనమాట. ఇది మనకి తెలంగాణలోని మెదక్ జిల్లా నుంచి రావడం జరిగింది. పెళ్లి కూతుర్ని మెట్టినింటికి పంపించాక జరిగిన గొడవలో అక్కడున్న వారిపైకి ఓ వ్యక్తి కారు ఎక్కించాడు. ఈ ఘటనలో ఓ యువతి మృతి చెందగా పలువురు గాయపడిన ఘటన చేగుంట మండలం రెడ్డిపల్లి కాలనీలో జరిగింది. సో వివరాలు ఎలా ఉన్నాయంటే మనం చెప్పుకున్నట్లయితే రెడ్డిపల్లి వడ్డెర కాలనీకి చెందిన ఉప్పు వెంకట కూతురు సువర్ణ వివాహం జరిగింది. రాత్రి ఆనందంగా ఊరేగింపు నిర్వహించారు. ఆమెను కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం లక్ష్మీదేవిపల్లికి సాగనంపారు. అనంతరం ఇంటికి వస్తుండగా అదే కాలనీకి చెందిన ఉప్పు నరేంద్ర స్వామి గొడవ పడ్డారనమాట. గొడవపడ్డ సమయంలో నరేంద్ర స్వామిని నెట్టివేయడంతో కింద పడ్డాడు. అక్కడ ఉన్న వారు అతన్ని పక్కకు తీసుకెళ్లారు. దీంతో నరేంద్ర ఆగ్రహంతో తన కారును తెచ్చి అక్కడ ఉన్న వారిపైకి ఎక్కించాడు. రమ్య, ఉప్పు దుర్గయ్య, సుజాత, యాదగిరి, సురేష్లకు తీవ్ర గాయాలయ్యాయి. రమ్యను హైదరాబాద్ తరలిస్తుండగా మరణించింది. దుర్గయ్య, సుజాత, సురేష్ను నర్సింగ్లను ప్రైవేట్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. ఉదయగిరిని కామారెడ్డికి పంపించారు. రమ్య డిగ్రీ పూర్తి చేసింది. కారును వారిపైకి తోలుతున్న సమయంలో బీరంపల్లికి చెందిన యాదగిరి ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో పూర్తిగా ధ్వంసం అయ్యింది. ఈ ప్రమాదం నుంచి ఆయన సురక్షితంగా బయటపడ్డారు. బైక్ అడ్డుకోలేకపోతే చాలామంది తీవ్రంగా గాయపడేవారని ఎస్ఐ అయితే తెలిపారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద అయితే పెను ప్రమాదం అయితే జరిగింది పెళ్లిలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.